హాయ్ అండి, welcome back to real life stories. లోపలికి వచ్చారు వాసుదేవ్ కృష్ణ. రాధిక రాధిక వాసుదేవ్ పిలుపుకి అందరూ బయటికి వచ్చారు, ఒక్క రానా తప్ప. భర్తను చూడగానే రాధిక గారు తన ఎమోషన్ అంతా కంట్రోల్ చేసుకుంటూ హాల్లోకి వచ్చింది. ఆ వెనకే అరవి సుధా గారు కూడా వచ్చారు. సుధా గారికి విషయం అర్థమైంది. ఎలా ఉన్నారు అన్నయ్య? బాగున్నామ్మా. ఎవరమ్మా ఆయన? తెలియక అడిగింది అరవి. మీ మామయ్యమ్మ, రానా నాన్నగారు నవ్వుతూ చెప్పారు వాసుదేవ్. షాక్గా చూసింది అరవి. ఏంటి మామయ్యనా? చూస్తుంటే అసలు పెద్దవాళ్ళ కనిపించడం లేదు. ఏం నాన్న రానాకి అన్నయ్యలా ఉన్నారు కళ్ళు పెద్దవి చేసి అన్న అరవి మాటలకి అందరూ నిజంగానే నవ్వొచ్చింది. ఈ మామయ్య ఎప్పుడు ఒకేలా ఉంటారు మా. హా మామయ్య ఇంత అందంగా ఉంటే మా అత్తయ్య ఎందుకు ప్రేమించకుండా ఉంటుంది? నిజం చెప్పాలంటే ఇప్పుడు మామయ్యకి మనం మళ్ళీ పెళ్లి చేయొచ్చు నాన్న. మనం ఊ అనాలి కానీ మామయ్యని చూస్తే ఏ అమ్మాయినా సరే ఫ్లాట్ అవ్వాల్సిందే, అంత అందంగా ఉన్నారు అని అరవి అనగానే రాధిక గారు కోపంగా చూశారు. ఏంటత్తా అలా చూస్తున్నావు? మా ఆయనకి రెండో పెళ్లి చేస్తావా? ఆ తప్పేముంది, నువ్వెలానో మామయ్యని దూరం పెడుతున్నావు కదా, అందుకే రెండో పెళ్లి చేస్తా. ఏ మామయ్య చేసుకుంటారు కదా మీరు, కావాలంటే నన్నే చేసుకోండి, నేను రెడీ అని అరవి ముందుకు రాగానే రాధిక అరవి చెవి పట్టుకొని, నేను మా ఆయన్ని ఎందుకు దూరం పెడతాను? మరి మామయ్య వచ్చి ఇంతసేపైనా ఒక్క మాటైనా ఎందుకు మాట్లాడలేదత్తా? ఆయన ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటే నేనేం చేయను ఆయన? నువ్వేం చేయక్కర్లేదు, ఇలా మామయ్యతో మాట్లాడు అని రాధిక గారిని కృష్ణ వైపుకి నెట్టగానే రాధిక కృష్ణ గారి మీద పడి బాధగా చూసింది. అరవి, వాసుదేవ్, సుధా ముగ్గురు కంటతడితో వాళ్ళని చూస్తూ ఉండిపోయారు. ఎలా ఉన్నావు రాధిక? ఏడుస్తూ కృష్ణ గారిని హత్తుకుంది. మాటలు లేవు. ఈ విషయం ముందు నాకు చెప్పుంటే బాగుండేది కదండి. ఎందుకు మీ తప్పు లేకపోయినా ఎన్ని సంవత్సరాలు నాకు దూరంగా ఉన్నారు? ఏడుస్తూ అడిగింది. చెప్పాలని చాలాసార్లు చూశాను కానీ నువ్వు వింటేనే కదా, నా ముఖం చూడాలంటేనే అసహ్యపడేదానివి. అందుకే నా నోటితో చెప్పిన నిజం నమ్మవని పెన్ డ్రైవ్ చేతికిచ్చా. కానీ అది కూడా నువ్వు చూడలేదు. చూసుంటే మన జీవితం ఇలా ఉండేది కాదుగా. ఆ సత్య మా అన్నయ్య దగ్గరకు వచ్చి మాయ మాటలు చెప్పి ఇంతలా చేస్తుందని అస్సలు అనుకోలేదు. క్షమించండి అని ప్రాధేయపడింది. ఏడవకు రాధిక, వచ్చేసాను కదా! నీ కంట్లో సంతోషం తప్ప కన్నీరు రాకూడదు. అవునుమా, అసలు ఇదంతా జరగడానికి కారణం నేనే. ఆ సత్య మాటలు విని ఎక్కడైతే నీ జీవితం నాశనం అవుతుందేమో అని ఇలా చేశాను. నా కారణంగానే మీ ఇద్దరు ఎన్ని సంవత్సరాలు దూరంగా ఉన్నారు. లేదంటే ఇంకా జరిగింది ఏదో జరిగింది కదా! పాత విషయాలు ఏం మాట్లాడకండి. వాళ్ళిద్దరినీ కాస్త మాట్లాడుకోనివ్వండి. పదే పదే పాత విషయాలు మాట్లాడుకుంటే అందరం బాధపడతాము. రాధిక, అన్నయ్యకి ముందు తినటానికి ఏమన్నా పెట్టు అరవి, ఇలా రా అని అరవి చేతిని పట్టుకుని లోపల తీసుకొచ్చింది. అమ్మా ఏంటి అరవి? అసలు సత్య ఎప్పుడు నాన్నగారిని కలుసుకుందమ్మా? నాన్న మామయ్య విషయంలో ఏం చేశారు? ఆరాలు తీసింది అరవి. ఒకరోజు సత్య ఇంటికి వచ్చి నేనిప్పుడు గర్భవతిని, కృష్ణ మీ చెల్లి కంటే ముందు నన్ను మోసం చేశాడు. మీ చెల్లి దగ్గర డబ్బు అందం చూసి నన్ను కాదని తనతో జీవితం పంచుకుంటున్నాడు. నా బ్రతికి ఏం కావాలి? అసలు కృష్ణ మంచివాడు కాదు అని ఏవేవో చెప్పి మనల్ని నమ్మించింది. ఆ మాటలు నమ్మి మీ నాన్నగారు ఎక్కడైతే మీ అత్త జీవితం, కృష్ణ గారి జీవితం నాశనం అవుతుందని ఆ సత్యతోనే కృష్ణ కలిసి ఉండాలని మీ నాన్న నిర్ణయించుకున్నారు. అందుకే సత్య హోటల్కి మీ మామయ్యని పిలిచి డ్రగ్ ఇచ్చి తన సొంతం చేసుకొని మీ అత్త మామయ్యని దూరం చేసింది. ఇదిరా జరిగింది. అమ్మో! చాలా విషయం జరిగింది. అందుకే నా బావ చిన్నప్పటి నుండి అత్తను అంత అపురూపంగా చూసుకొని తన కాళ్ళ మీద తను నిలబడ్డాడు. అవును, మామయ్య ఎంత డబ్బు సంపాదించినా రానా అది తీసుకోలేదు. నిజంగానే మామయ్య తప్పు చేశాడనుకొని దూరంగా ఉన్నారు. మీ నాన్న నిజం చెప్పారు కదా! ఇప్పుడు అందరూ కలుసుకున్నారు. బట్టలు మడత పెడుతూ చెప్తుంది. కానీ అమ్మ, బావ ఎందుకు కిందికి రాలేదు? తెలీదురా. అతను రానా మనసులో ఇప్పుడు ఏముందో తెలియదు కదా! ఒకవేళ బాధపడుతున్నాడేమో మామయ్యని ద్వేషించినందుకు. ఒకసారి బావతో మాట్లాడొస్తానమ్మా అని రానా రూమ్కొచ్చింది. బయట లాన్లో కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు రానా. ఏంటి సార్, అక్కడ అత్త మామయ్య మీకోసం చూస్తుంటే మీరేంటి ఒంటరిగా ఎక్కడ కూర్చున్నారు? సార్ మిమ్మల్నే అంటూ రానా పక్కన కూర్చుంది. అతని ముఖంలో కనీసం నవ్వు అనేది లేదు. బావా అంటూ అతని భుజంపై చేయి వేసింది. అప్పటి వరకు మౌనంగా ఉన్న రానా ఒక్కసారిగా ఆమెని హత్తుకున్నాడు. అతను ఎందుకు హత్తుకున్నాడో అర్థం కాలేదు ఆమెకి. ఏమైంది? ఎందుకు అలా ఉన్నారు? రానా వెన్ను నిమురుతూ వెంటనే ఆమెని వదిలి తన కారు కీస్ తీసుకుని వేగంగా బయటికెళ్ళాడు. సార్ సార్ అంటూ అతని వెనకే పరుగు తీసింది కానీ రానా వినిపించుకోలేదు. తన కార్ స్టార్ట్ చేశాడు. ఎందుకో భయమేసింది అరవికి. వెంటనే తను కూడా కారు ఎక్కింది. కారు డోర్ క్లోజ్ చేయకముందే కారు పోనివ్వటంతో అరవి గుడ్లు బయట పెట్టేసి దేవుడా!
వీడు బ్రతికుండగానే నాకు పిండం పెట్టేలా ఉన్నాడు అనుకుని డోర్ క్లోజ్ చేసి సీట్ బెల్ట్ పెట్టుకుంది. ఆగమేఘాల మీద వెళ్తుంది కారు. అరవికి వంటి నిండా చెమటలు పట్టేశాయి. దానికి తోడు రానా ముఖం కోపంగా ఉండేసరికి అతన్ని తిడదామన్న భయమేసి ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుంది. బయట లాన్లో ఒంటరిగా కూర్చున్నాడు కృష్ణ. కొడుకుతో మాట్లాడాలని అతని మనసు ఆరాటపడుతుంది కానీ రానా ఇంట్లో లేడు. ప్లేట్లో భోజనం పెట్టుకుని రూమ్కి తీసుకొచ్చింది రాధిక. ఏవండి? ఆ పిలుపులో ఎంతో ప్రేమ. చాలా రోజులు కాదు, సంవత్సరాల తర్వాత రాధిక పిలుపుకి కృష్ణ మనసు చలించిపోయింది. ఏంటి రాధిక, భోజనం చేయండి. పిలిస్తే మీరు కిందకి రాలేదు, అందుకే పైకి తెచ్చా, అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంటూ అంటుంది. ఆకలిగా లేదు రాధిక, తర్వాత తింటాను. ఇంతకీ నువ్వు భోజనం చేసావా? కృష్ణ మాటలకి రాధిక గారు నవ్వుతూ, ఏంటండి ఇంటికి వచ్చినా కూడా మీ ముఖంలో సంతోషం లేదు, ఎలా ఉంటుంది? చెట్టంత కొడుకున్న తండ్రిగా ఓడిపోయాను కదా రాధిక. అంత మాట అనకండి, వాడికి నిజం తెలిసింది కదా, వాడు మీ దగ్గరకు వస్తాడు. నమ్మకమున్నా ఏదో మూలన భయంగా ఉంది రాధిక. రానా కోపం తలుచుకుంటూ ఏంటండి చాలా సౌమ్యంగా అడిగింది. ఒక తండ్రిగా వాడికి తోడుగా ఉండాల్సిన టైంలో నేను లేను. కష్టంలో కానీ సుఖంలో కానీ కనీసం వాడితో ప్రేమగా కూర్చొని మాట్లాడింది లేదు. ఒక రకంగా వాడు తండ్రి ప్రేమను కోల్పోయాడు కదా. వాడి మనసు అంత తొందరగా మారుతుందని అస్సలు అనుకోవడం లేదు. టైం పడుతుందనే అనుకుంటున్నాను. రానా కోసం నాకు బాగా తెలుసండి. మీ తప్పు లేదని వాడికి తెలిసినా కూడా మీ దగ్గరికి రాలేదంటే వాడు మొహమాట పడుతున్నాడు. అంతేకాని మీరేవేవో ఊహించుకొని మనసు పాడు చేసుకోకండి. ముందు భోజనం చేయండి. అన్నయ్య వాళ్ళు రేపు ఊరు వెళ్తామంటున్నారు, ఉండమని రాదా? రెండు రోజులు రాక రాక వచ్చారు కదా, పొలం పనులు చూసుకోవాలంటున్నారు అన్నయ్య. సరే నేను మాట్లాడతాను కృష్ణతో అని ఇష్టం లేకపోయినా ఏదో తిన్నాను అన్న పేరుకి రెండు ముద్దలు తిని రాధిక గారు కూడా భోజనం తినిపించారు. ఎర్రగా కందిపోయిన చెంపపై చెయ్యి వేసుకుని ఏడుస్తూ అక్కడే ఉన్న సోఫాకి జారబడింది సత్య. కొన్ని సంవత్సరాల క్రితం చేసిన తప్పు ఇప్పుడు వాసుదేవ్ రూపంలో వచ్చి కనిపించేసరికి సత్యకి నోటి మాట రాలేదు. చెయ్యాల్సిందంతా చేసి ఇప్పుడెందుకమ్మా ఏడుస్తున్నావు? పార్థు మాటలకి ఏడుస్తూ చూసింది. ఎందుకు అలా చేశావు? సూటిగా అడిగాడు పార్థు. కొడుకు మాటకి తలెత్తుకోలేకపోయింది. కారణం పార్థుకి వాళ్ళమ్మ అంటే పంచప్రాణాలు. అమ్మా, ఎన్ని రోజులు నాకు ఏమని చెప్పుకొని వచ్చావు? మౌనంగా ఉంటుంది. ఏంటి మాట్లాడవు? నేను చేసిన తప్పేరా? కానీ కృష్ణ గారు, అమ్మా నాకు తెలియక అడుగుతున్నాను, నేను నీకే పుట్టానా? పార్థు కోపంగా అరిచింది సత్య. ఎందుకమ్మా కోపం వస్తుంది నీకు? ఏంట్రా ఆ మాటలు? నువ్వు కృష్ణగారి అబ్బాయివి. నేను చేసిన తప్పే. రాధిక జీవితం అలా ఆడుకోవటం తప్పే. కానీ ఎక్కడ నువ్వు తండ్రి లేని బిడ్డగా బ్రతుకుతావని భయమేసి ఆయన్ను మన దగ్గరే ఉండేలా చేశాను. అంతేకాని ఈ ఆస్తి అనుభవించాలని కాదు. తండ్రి లేని బిడ్డగా నేను పెరగకూడదని నాకంటే ముందు పుట్టిన రానాకి అన్యాయం చేసావు అవునా? మాట్లాడలేదు సత్య. ఇన్ని రోజులు నీ మీద చాలా ప్రేమ ఉండేదమ్మా. కానీ ఈరోజు నువ్వు చేసిన పనికి నాకు ఎంత కోపం వస్తుందంటే అసలు నాకైతే ఇక్కడ ఈ ఇంట్లో ఉండాలని లేదు. పార్థు వద్దుమా, నువ్వు చెప్పిన మాటలు విని నేనైతే చాలా తప్పులు చేశా. ఇంకా నా వల్ల కాదు. ఇంకనైనా నీ బుద్ధి మార్చుకో అమ్మా. నాకు తోడుగా ఉంటావా? ఉండు. లేదు కానీ నేను క్షమాపణ చెప్పాల్సిన వాళ్ళిద్దరు వ్యక్తులు దూరం చేసుకోలేను ఇప్పుడు. నీ కారణంగా తండ్రిని దూరం చేసుకోలేను అని కోపంగా బయటికి వెళ్ళాడు పార్థు. కొడుకు మాటలకి తనలో తానే బాధపడింది సత్య. సిటీకి దూరంగా ఆపాడు రానా. కోపంగా కారు దిగి ఎత్తైన ఒక కొండపై కూర్చున్నాడు. అతని వెనక్కి పరుగున వచ్చింది అరవి. ఉఫ్, ఈరోజు ఏమైంది రాక్షసుడికి అంత వైలెంట్గా ఉన్నాడు? కొంపదీసి మామ ఇంటికి రావటం సార్కి ఇష్టం లేదా అనుకుని అతని పక్కనే కూర్చుంది. ఇద్దరి మధ్యన మౌనం. రానా మౌనం చూసిన అరవికి మాటలు రావటం లేదు. ఏదో తెలియని భయం. అతన్ని కదిలించాలన్న ధైర్యం చాలటం లేదు. కానీ తప్పులేదు ఆమెకి. ఎలా అయినా రానాతో మాట్లాడాలనుకుని, ఎందుకు సార్ అలా ఉన్నారు? చాలా సౌమ్యంగా అడిగింది. మౌనంగా ఉంటారు. మీరు అలా సైలెంట్గా ఉంటే అర్థం ఏంటి సార్? ఎవరిని క్షమించాలో ఎవరిని శిక్షించాలో నాకు అర్థం కావటం లేదు అరవి ఎటో చూస్తూ అన్నాడు. అతని మాటలకి అర్థం కాక బుర్ర గోక్కుంది అరవి. ఇంకా ఉంది.